స్వాగతం నెల్లూరు కేంద్ర కారాగారంలో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారితో వైఎస్ఆర్ సిపి నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ రెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ములాఖతయ్యారు అయ్యారు ఈ సందర్భంగా మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారితో కలిసి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడారు కాకాని గోవర్ధన్ రెడ్డి ఎంతో ధైర్యంగా ఉన్నారని తెలిపారు చేయన్ తప్పుకు అక్రమ కేసు మనాయించి కూటమి ప్రభుత్వం కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని జైల్లో పెట్టిందన్నారు ఈ కేసులో కాకాని గోవర్ధన్ రెడ్డి ఎలాంటి సంబంధం లేదని కక్షపూరితంగా నేరికి en మైండ్స్ కేసుకు సంబంధించి గత ప్రభుత్వంలోని విచారణ జరిగి ఎలాంటి అక్రమాలు చోటు చేసుకోలేదని అధికారులు రిపోర్ట్లు ఇచ్చారని అయినప్పటికీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కక్ష సాధింపు చర్యల్లో భాగంగా కేసు నమోదు చేసిందన్నారు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయకపోవడంతో ప్రశ్నిస్తున్న గొంతును నొక్కాలని ప్రభుత్వం ఈ అక్రమ కేసు బనాయించిందన్నారు కేసులో కాకా గోవర్ధన్ రెడ్డి క్లీన్ షీట్ తో బయటకు వస్తారని తెలిపారు జైల్లో కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని కలిసినప్పుడు కార్యకర్తలకు అండగా ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలను ప్రజల్లో మరింత విస్తృతంగా తీసుకెళ్లారు questo c'inciano le teleper Yeah, I

ఈరోజు ములాఖత్లో గోవర్ధన్ రెడ్డి గారిని కలవడం జరిగింది గోవర్ధన్ రెడ్డి గారు చాలా ధైర్యంగా చాలా మనోధైర్యంతో కూడా ఉన్నారు ఎందుకంటే ఈ కేసు అక్రమం కేసు అని ప్రజలందరికీ కూడా తెలుసు ఒక జిల్లాలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ కూడా తెలుసు ఎక్కడ కూడా ఆయన మైనింగ్ చేసిన కానీ ఆయన మైనింగ్కి సంబంధించి పర్మిషన్స్ ఇస్తూ సంతకాలు పెట్టడం కానీ ఇలాంటివి ఏమీ లేవు ఏదో ఒక కేసును పెట్టాలని సంవత్సరం రోజులుగా వెతికి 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 ఏ కేసు కూడా దొరక్క లాస్ట్కి ఇది పాత కేసు గత ప్రభుత్వమే దీని మీద విచారణ చేసి దీంట్లో ఏం జరగలేదని చెప్పి గత ప్రభుత్వంలోనే తెలిసినటువంటి కేసుని మళ్ళీ అదే అధికారుల దగ్గర మళ్ళీ కేసు పెట్టించడం ఆ కేసుని తీసుకొని వచ్చి దాంట్లో కూడా ఆ కేసులో జస్ట్ అది ఒక పెనాల్టీ లేసి వదిలేస్తారన్న ఆలోచనతో దాంట్లో ఎస్సీఎస్టీ కేసుని కానీ అలానే జెరటిక్స్ జెరటన్ స్టిక్స్తో బ్లాస్ట్ చేయాలనే ఆలోచన చేసినారని వీటన్నింటినీ సెక్షన్స్ అన్నింటినీ కూడా యాడ్ చేసి బెయిల్ రాకుండా లోపల నిర్బంధించాలన్న ఆలోచన తెలిపినటువంటి కేసే తప్ప ఇంకోటి కాదని ప్రజలందరికీ తెలుసు ఈ విషయం ఆయనకి కూడా తెలుసు అయితే ఈ కేసు మీద చట్టపరంగా పోరాటం ఖచ్చితంగా చేయడం కూడా జరుగుతుంది అదేవిధంగా గోవర్ధన్ రెడ్డి గారు మాట్లాడిన అరగంట సేపట్లో కూడా ప్రజల గురించి కానీ అలానే కార్యక్రమాల గురించి కానీ పార్టీ గురించే ఆయన మాట్లాడడం జరిగింది అంటే యథావిధిగా సర్వేపల్లి బలి ఉన్నటువంటి కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఒక భరోసా కల్పిస్తూ అక్కడ యాక్టివ్గా ఉండడం అలానే జిల్లాలో కూడా మన పార్టీ ఎప్పుడైతే ఇంతకుముందు లాగానే పార్టీ కార్యక్రమాలు వాటి అన్నిటినీ కూడా చేయాలనే ఆలోచనతో ఆయన డిస్కస్ చేయడం కూడా జరిగింది తప్పకుండా గోవర్ధన్ రెడ్డి గారి ఆలోచనతో ఆశయాలన్నీ కూడా తెలుసు వాటి అన్నింటినీ బేస్ చేసుకొని తప్పకుండా రాబోయే రోజుల కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది అదేవిధంగా జూన్ నాలుగో తారీఖున వెనుకూట కూడా నిర్వహించాలని జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది దాని గురించి కూడా గోర్ధన్ రెడ్డి గారు డిస్కస్ చేస్తారు అది నగరం జిల్లాలో చక్కగా చేయాలని ఆయన కొన్ని సలహాలు కూడా చెప్పడం జరిగింది అలా గోర్ధన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఇంతకుముందు కానీ ఇప్పుడు కానీ ఎప్పుడైనా కూడా ఆయన ఒకటే ఆలోచిస్తారు పార్టీ కమిట్మెంట్ ఒకటి ప్రజల సంబంధించినటువంటి కమిట్మెంట్ ఒకటి అలా ఒక మంచి కమిట్మెంట్ ఉండే లీడర్ ఇలా అక్రమ కేసుల్లో బా లోపల పెట్టడం అంత మాత్రమైనా ఎవరు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ వెనకడు గేసేది ఉండరు పార్టీ రోజు అధికారంలో ఉన్న పార్టీ ఒకటే ఆలోచిస్తూ ఉంది వాళ్ళు ప్రశ్నించే వాళ్ళు ఎక్కువ అవుతూ ఉన్నారు ప్రజలందరూ కూడా రోడ్డు మీదకి వస్తూ ఉన్నారు వీటన్నిటిని నిలుపుదల చేయాలంటే ఎవరైతే మాట్లాడుతుంటారో వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టాలనే ఆలోచనతోనే ఈ కేసులు ఇటువన్నీ కూడా పెట్టడం జరిగింది అంత మాత్రమైనా ఎవరు కూడా పార్టీలో ఆలోచించి భయపడే వాళ్ళు ఎవరు లేదు ప్రజలు కూడా ఎవరు కూడా ఆలోచించరు తిరుగుబాటు అయితే వస్తుంది ఇక్కడ చేసుకుంటే పోతే సో తప్పకుండా నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కానీ అలానే సర్వేపల్లి కాన్స్టెన్సీలో కూడా ఆ పార్టీ కేడర్ను కానీ అందరినీ కూడా యాక్టివ్గా ఉంచడానికి గోధమ్ రెడ్డి గారు కొన్ని సూచనలు సలహాలు కూడా చెప్పడం కూడా జరిగింది తప్పకుండా వాటి అన్నింటినీ ప్లేస్ చేసుకొని రాబోయే రోజుల్లో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలు అన్నింటినీ కూడా చక్కగా నెరవేర్చేందుకు నెల్లూరు జిల్లాలో ప్రయత్నించడం